అందరికీ నమస్కారం. ఈ మధ్య నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు కాల్ చేసి, అన్న నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు దేవుడు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చిండు అని బాగా బాధపడుతున్నారు. అది చాలాసార్లు మనకు కూడా ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది ఆ ఫీలింగు. ఎందుకో ఆ టైంకి ఈ మధ్య సాక్షిలో చదివిన ఒక కథ గుర్తొచ్చి ఆ కథ చెప్పడం జరిగింది. అది మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. కథ పేరు లిటిల్ ఫింగర్, చిటికెన వేలు. ఒక పాప చిటికెన వేలు లేకుండా పుట్టింది. ఉన్న వేళ్లతోనే అన్ని పనులు చేసుకోవడం అలవాటు చేసుకుంది. నెమ్మదిగా వయసు పెరిగే కొద్దీ స్కూల్లో, కాలేజీలో అందరూ ఆ పాపని ఎక్కిరించడం మొదలుపెట్టారు. ఆ పాప పేరే లిటిల్ ఫింగర్ అని పెట్టేశారు. అయినా హట్ అయ్యేది, ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యేది. అయినప్పటికీ ఇక అలవాటు చేసుకుంది. ఇక పెద్ద అయిపోయింది, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్లి సంబంధాలు చూడడానికి వచ్చిన వాళ్ళందరూ అమ్మాయి బాగానే ఉంది, బుద్ధిమంతురాలు, బాగా చదువుకుంది, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఈ లిటిల్ ఫింగర్ లేదనే ఒక కారణంతో ఆ పాపని రిజెక్ట్ చేయడం మొదలుపెట్టారు. 1, 2, 3 అట్లా ఒక 10 సంబంధాలు రిజెక్ట్ అయిపోయినాయి. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఈ పాపని ఏం కన్విన్స్ చేశారంటే, అమ్మ ఇలా అయితే నీకు పెళ్ళి అయ్యేలా లేదు, మనం ఎవ్వరికి కూడా ఈ చిటికెన వేలు విషయం చెప్పొద్దు, నువ్వు కావాలంటే ఒక ఆర్టిఫిషియల్ ఫింగర్ పెట్టిస్తాం, నువ్వు దాంతో మేనేజ్ చేసుకోమా అని చెప్పారు. దానికి ఈ పాప ఒప్పుకోలేదు. తర్వాత నేను తెలుస్తుంది కదా నాకు ఇబ్బంది అవుతుంది అని. అలా మళ్ళీ చాలా సంబంధాలు వస్తున్నాయి, చూస్తున్నారు. అసలు మన సంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురు చిటికెన వేలు పట్టుకొని నడవాలి, ఈ వేలే లేకపోతే అసలు పెళ్ళి ఎలా చేస్తామని కొందరు. కొంతమంది సంఖ్యాశాస్త్రాన్ని నమ్ముతారు, అంటే ఈవెన్ నెంబర్స్ 10 ఫింగర్స్ ఉండాల్సిన దగ్గర 9 ఉన్నాయంటే ఎట్లా అని. ఇట్లా రకరకాల కారణాలతో అమ్మాయిని అందరూ రిజెక్ట్ చేయడం మొదలుపెట్టారు. దాదాపు ఒక 30 సంబంధాలు అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఈ పాప ఘోరంగా హట్ అయిపోయింది. ఇక అసలు నాకు పెళ్ళే వద్దు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్నకి ఖరాఖండిగా చెప్పేసి హైదరాబాద్ వెళ్ళిపోయి ఒక చిన్న జాబ్లో జాయిన్ అయిపోయి హ్యాపీగా ఉంటుంది. కొన్ని నెలల పాటు వాళ్ళ అమ్మ నాన్న ఆ టాపిక్ తీసినా దాన్ని అవాయిడ్ చేస్తూ ముందుకెళ్తుంది. ఒకరోజు వాళ్ళ అమ్మగారు కాల్ చేసి, అమ్మ ఒక మంచి సంబంధం వచ్చింది అనేది. అమ్మ వద్దమ్మా, నన్ను బతకని, నేను హాయిగా ఉన్నా, నేను ఇటుండడం నీకు ఇష్టం లేదా అని ఆ పాప ఫ్రస్ట్రేట్ అవుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పారు, అమ్మ నీకు లిటిల్ ఫింగర్ లేదని తెలిసి కూడా ఒప్పుకున్నారు, ఈ ఒక్కసారి కాదనకమ్మా అని బతిలాడింది. ఈ అమ్మాయి ఆశ్చర్యపోయింది, అందరికీ ఇదే కదా అడ్డు, వీళ్ళు ఎలా ఎలా ఒప్పుకున్నారు, సరే చూద్దాం, సరే రమ్మనమ్మా చూద్దాం అన్నది. ఆ అబ్బాయి హైదరాబాద్ వెళ్ళిండు, కలిసిండు, మాట్లాడిండు. ఆ అబ్బాయి చాలా మంచివాడు ఉన్నాడు, పాపకు నచ్చింది, వాళ్ళ ఇంట్లో ఒప్పించుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు.
చాలా మంచి అబ్బాయి, హాయిగా పెళ్ళైపోయింది. ఆ పాప చాలా హ్యాపీగా ఉంది. ఇంతటితో కథ అయిపోయింది. జనరల్గా వేరే స్పీకర్ ఎవరో ఒక ఆయన చెప్తుంటాడు, కథ అయిపోయింది మళ్ళీ ఇక్కడే కథ మొదలైందని. నేను అట్లేం చెప్పట్లేదు. కథ మొత్తం అయిపోయిన తర్వాత ఒక రెండు లైన్లు, లాస్ట్ రెండు లైన్లు రాశారు. ఆ రెండు లైన్లు ఏంటంటే, ఈ అమ్మాయి దేవుడా నాకు చిటుకన వేలు ఇయ్యనందుకు నీకు శతకోటి నమస్కారాలు అని రాసింది. అందరితో కథ అయిపోయింది. ఎంత ఆలోచిస్తే అంత ఉంది కథలో. కొన్ని సంవత్సరాల పాటు దేవుడా నన్నే ఎందుకు ఇలా పుట్టించావు, దేవుడా ఎందుకు నువ్వు నాకు చిటికనేలు ఇయ్యలేదు, దేవుడా నీ వల్లనే నేను ఇంత సఫర్ అవుతున్నా అని ప్రతిరోజు దేవుణ్ణి విమర్శించిన ఆ పాపకి నిజంగా దేవుడు నాకు ఆ చిటికన వేలు ఇచ్చిండుంటే మొట్టమొదటి సంబంధం వాడు ఒకడు వచ్చాడు, కౌన్ కిస్కా సో సో సో, వాడిని పెళ్లి చేసుకునేవాడిని, నా జీవితం ఇంత ఆనందంగా ఉండుండేది కాదు. ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు, ఎవరినో ఒకరు చేసుకున్నాను, ఎవరు కూడా నన్ను చేసుకునే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు కాదు. నా లైఫ్ నాశనం అయిపోయి ఉండేది, నేనైతే ఇంత హ్యాపీగా ఉండుండేదాన్ని కాదు. నిజం చెప్పాలంటే మా అమ్మకి ఒక కుల పిచ్చి, మా క్యాస్ట్ ఆ అబ్బాయిలనే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంది. కానీ ఎప్పుడైతే అసలు నాకు పెళ్ళే కాదు అని అర్థమైపోయిందో అప్పుడు పక్క కులంలో ఉన్న అబ్బాయిని కూడా యాక్సెప్ట్ చేసింది. ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి నా జీవితంలో ఒక అద్భుతాన్ని ఇవ్వడం కోసమే దేవుడు నాకు పుట్టుకతోనే ఈ వేలు ఇవ్వలేదే, ఆ విషయం అర్థం చేసుకోలేక నేను రోజు దేవుణ్ణి తిట్టుకున్నా కదా అని ఆ పాప దేవుడికి శతకోటి నమస్కారాలు పెడుతూ దండం పెట్టుకుంది. ఇది చెప్పుకోవడానికి ఏదో రాసిన కథలా ఉన్నా దాదాపు మనందరి జీవితాల్లో ఏదో సందర్భంలో ఎక్కడో ఒక్కడ మనం పడుతున్న కష్టాలకి దాని వెనకాల కారణాలు, జరగబోయే కొన్ని లాభాలు అర్థం చేసుకోగలిగితే ఈ సృష్టికర్త యొక్క సృష్టిలో తప్పులేమీ లేవు, మన చూపులోనే తప్పు ఉంది, మన ఆలోచనలోనే తప్పు ఉంది అని అర్థం చేసుకోగలిగితే అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. కష్టం ఉన్నప్పుడు నవ్వుతూ, సుఖం వచ్చినప్పుడు నవ్వుతూ, రెండు సందర్భాల్లో నవ్వుతూ ఉండగలిగితే అసలు ఏ ప్రాబ్లము ఉండదు అన్నది ఈ చిన్న కథలో యొక్క సారాంశం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటున్నారో వాళ్ళకి ఈ కథని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.